నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం శివునికి సంబంధించి మనం కొన్ని పంచారామములు అని చెప్పి ఉన్నాయండి. ఒకసారి అవి కూడా తెలుసుకుందాము చూడండి ఈ చిన్న వీడియోలో. పంచారామములు ఒకటి అమరావతి. గుంటూరు నుండి 27 కిలోమీటర్లు ఉన్న అమరావతికి ప్రతి అరగంటకు బస్సులు తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఒకనాడు బౌద్ధులు విశ్వవిద్యాలయాలు స్థాపించి మహోన్నతమైన చరిత్ర సృష్టించారు, విశ్వవిఖ్యాతిని వెలయించారు. ఆనాటి వైభవాల చిహ్నాలు చరిత్రలో ఈనాటికి సాక్ష్యం పలుకుతున్నాయి. పంచారామాలైన అమరారామం, కొమరారామం, భీమారామం, ద్రాక్షారామం, క్షీరారామముల్లో మొదటిది. పావన కృష్ణానదీ తీరమున నెలకొని ఉన్న ఈ క్షేత్రం క్రీస్తు పూర్వం కాలము నుండి సుప్రసిద్ధ బౌద్ధ క్షేత్రముగా పేరుగాంచి ఉన్నది. ఇక్కడి ప్రాచీన బౌద్ధ స్తూపములు, శిల్పములు లెక్కకు మిక్కుటంగా ఉండి పూర్వపు ఔన్నత్యమును చాటుతూ శిల్పకళా విశేషములను చెప్పుతాయి. ఇది శాతవాహనుల కాలం నాటి వరకు ఒక గొప్ప రాజధాని నగరంగా అభివృద్ధి చెందిన చిహ్నాలు కనబడుతున్నాయి. ఇక్కడి అమూల్య బౌద్ధ శిల్పాలు చాలా వరకు కొన్నిటిని లండన్ తీసుకొని వెళ్ళిపోయారు. మరికొన్ని కలకత్తా, మద్రాసు నగరాల్లోని మ్యూజియంలకు చేర్చారు. నాగార్జున కొండ వద్ద గల బౌద్ధ శిల్పాల కంటే కూడా ఇక్కడి శిల్పాలు ఎంతో నాజూగ్గా ఉన్నాయి. ఈ నగరం ఆంధ్ర రాజులు పరిపాలించిన క్రీస్తు శకం 6వ శతాబ్ది కాలంలో సుమారు 12 మైళ్ళు విస్తీర్ణం గల మహానగరం. శాతవాహనులు వైదికులైన బౌద్ధ మతమును నిరసించలేదు. అందువలన బౌద్ధులు ఇక్కడ చేరారు. ఇక్కడ నిర్మించబడిన బౌద్ధ మహాచైత్యంతాల స్తూపం ప్రఖ్యాతిగాంచిన రాంచీ స్తూపం కంటే ఎంతో గొప్పది, పెద్దది. శాతవాహనుల పతనంతో మహానగర ప్రభావం క్షీణించింది. కొండవీటి రెడ్డి రాజుల కాలంలో పునరుద్ధరించబడింది. బౌద్ధం క్షీణించగానే హిందువులు బౌద్ధ స్తూప స్థానంలోనే అమరేశ్వర లయం ఏర్పరిచారు. ఈనాడు అమరావతి నగర ప్రభావాన్ని కోల్పోయి కేవలం ఒక గ్రామంగా మాత్రం మిగిలింది. ఇక్కడ ముఖ్యంగా చూడదగినది అమరేశ్వరాలయము. వెలసిన దేవుడు అమరేశ్వర స్వామి, దేవేరి రాజ్యలక్ష్మి అమ్మవారు. పంచ ప్రాకారాల మధ్య ఆలయం ఎత్తుగా నిర్మించబడింది. ఇక్కడ లింగము సుమారు 15 అడుగుల ఎత్తున ఉంటుంది. 3 అడుగుల కైవరంతో తెల్లగా ఉంటుంది. ఈ లింగమును గూర్చి ఒక వింత ప్రచారంలో ఉంది. ఈ శివలింగము దినదినము పెరుగుతుందని, ఆలయం ఎంత పెంచినప్పటికీ చాలకపోవడంతో ఆలయ నిర్మాతలు లింగం పెరగకుండా నివారించాలనే ఉద్దేశంతో లింగం నెత్తిపై ఒక మేకుని కొట్టారని, అంతటితో పెరుగుదల ఆగిపోయిందని సమాచారం. దీన్ని రుజువుపరుస్తున్నట్లుగా లింగము చాలా ఎత్తుగా ఉండి నెత్తిపైని మేకు మేకు కొట్టినప్పుడు స్రవించిన రుధిరాధారల చారలు గుర్తులున్నాయి. స్వామికి అభిషేకం చెయ్యాలన్నా పైకెక్కి వెళ్ళి చేయాల్సి ఉంది. ఈ అమరావతికి ఒక పురాణ కథ కూడా ఉంది. దేవేంద్రుడు అహల్యాజారుడై తత్ప పరిహారార్థం ఇక్కడ శివలింగమును ప్రతిష్ఠించాడని, దేవతల ప్రభువైన సురేంద్రుని చేత ప్రతిష్ఠించబడినది కాబట్టి అమరావతి నామం సార్థకంగా ప్రసిద్ధమైందని అంటారు. ఇక్కడ దగ్గరలోనే దీపాల తిన్నె అనే ప్రదేశం ఉంది. బౌద్ధ విగ్రహాలు, స్తూపాలు కలిగింది చోటు. ఇది ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వారు నాటి ఔన్నత్యపు చిహ్నాలను తమ ఆధీనంలో ఉంచుకొని ప్రాచీన కళా సంపదను కాపాడుతూ ఉన్నారు. చరిత్ర అధ్యయన పరులకు ఇవి ఎంతో ఉపయోగకరంగా కూడా ఉంటాయి. ఇక్కడికి 2 కిలోమీటర్ల దూరంలో ప్రాచీన ధరణి కోట లేక ధాన్యకటకం ఉంది. క్రీస్తు శకం 90 సంవత్సరపు కాలంలో ఆంధ్రప్రభు గౌతమిపుత్ర శాతకర్ణి ఈ ధరణి కోటను రాజధానిగా చేసుకొని రాజ్యపాలన చేశాడు. ఇక్కడ ఒక బౌద్ధ విశ్వవిద్యాలయము వెలసి ఆనాడు విశ్వవిఖ్యాతి గాంచినది. పూర్వపు ఆంధ్రుల ఔన్నత్యాన్ని ప్రశంసిస్తూ ఒక ఆధునిక కవిశ్రేష్ఠులు అమరావతి నగరాన బౌద్ధులు విశ్వవిద్యాలయములు స్థాపించినారు అని, ఆనాటి ఔన్నత్యం క్షీణించి ఈనాటి తెలుగువారు చలిచీమల పుట్టైనారు అని వాపోతూ దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి అని ప్రబోధిస్తూ వాపోయారు. అమరావతిలో మతవ్యాప్తి, ధాన్యకటకంలో విద్యావ్యాప్తి చేసినది చరిత్ర చాటి చెప్పిన సత్యం. ఏది మరి ఆనాటి ప్రభావం? ఎక్కడ ఆ తెలుగు వెలుగులు, దీదితులు? కనీసం చూచి అయినా తరించవచ్చునే. రెండోది వచ్చేసి మనకి పంచారామాల్లో కుమారారామం అండి. ఒకసారి దాని గురించి కూడా చూడండి. చరిత్ర: సామర్లకోటలోని కుమారారామ భీమేశ్వర స్వామి దేవస్థానం పంచారామాల్లో ఒకటి. క్రీస్తు శకం 1892 నుంచి 1922 వరకు తూర్పు చాళుక్య రాజుల కాలంలో నిర్మితమైనట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. పిఠాపురంలోని ఒక శాసనం ప్రకారం 9వ శతాబ్దం చివరిలో చాళుక్య భీముడే సామర్లకోటలో కుమార చాళుక్య భీమేశ్వరాలయాన్ని కట్టించినట్లు శాసనాలు తెలుపుతున్నాయి. ఇది పూర్వం చాళుక్య భీమవరంగా ప్రసిద్ధి చెందినట్లు ఆలయంలోని శాసనాలను బట్టి తెలుస్తుంది. భీమేశ్వరాలయము సామర్లకోట రైల్వే స్టేషన్కు దక్షిణంగా 1 కిలోమీటర్ దూరంలో ఉంది. పేరెలా వచ్చింది? ఈ ఆలయాన్ని స్వయంగా కుమారస్వామి ప్రతిష్ఠించడం వల్ల దీనికి కుమారారామం అని పేరు వచ్చిందని పౌరాణిక ప్రసక్తి ఉంది. చారిత్రకంగా క్రీస్తు శకం 872 నుంచి 921 వరకు మొదటి చాళుక్య భీమ నృపాలుడు కుమారరామమనే తన రాజధానిగా చేసుకొని రాజ్యపాలన చేసి భీమేశ్వర స్వామిపై అమిత భక్తితో ఆలయానికి సువిశాలమైన ప్రాకార మంటపాదులను నిర్మించారు. రాజు పేరు, స్వామి పేరు కలిసి ఈ ప్రాంతం చాళుక్య భీమవరంగా ప్రాచుర్యం పొందింది. ఆలయ విశేషాలు: సామర్లకోట ద్రాక్షారామ భీమేశ్వరాలయాలు రెండు ఒకే రకమైన నిర్మాణ శైలిలో కనిపిస్తాయి. దేవాలయము రాతితో కట్టిన రెండు ప్రాకారాల నడుమ రెండు అంతస్తుల్లో ప్రధానాలయం నిర్మితమై ఉంది. కుమారారామ భీమేశ్వర స్వామివారి దేవేరిని బాలత్రిపుర సుందరిగా పిలుస్తారు. శిలాశాసనాలు: క్రీస్తు శకం 1447 నుంచి 1494 వరకు గల మధ్యకాలంలో జారీ చేసిన 31 శాసనాలు ఈ ఆలయంలో ఉన్నాయి. ఇవన్నీ దాన శాసనాలే. వీటిని కొన్నిటిని బట్టి తూర్పున ఉన్న ముఖమంటప నిర్మాణం క్రీస్తు శకం 1394లోను, నిలువు మంటపాలు క్రీస్తు శకం 1422లో నిర్మించినట్టు తెలుస్తుంది. పంచారామాల్లో మూడోది వచ్చేసి భీమవరం. నర్సాపూరు సికింద్రాబాద్ రైల్వే లైన్లో భీమవరం టౌన్ స్టేషన్లో దిగవచ్చును. ఇది పంచారామాల్లో ఒకటైన భీమారామం. ఇక్కడ వేంచేసి ఉన్న స్వామి సోమేశ్వర స్వామి. సోముడు అనగా చంద్రుడు. చంద్రునిచే ప్రతిష్ఠించబడిన లింగము కనుక సోమేశ్వర క్షేత్రం అని పేరు కలిగింది. దీని వైశిష్ట్యంలో పద్మపురాణంలో చెప్పబడింది. చంద్రుడు తన గురువగు బృహస్పతి భార్య అయిన తారను కామించి పాపమును పోగొట్టుకొనటానికి అమృతలింగ భాగాన్నొక దాన్ని తెచ్చి ప్రతిష్ఠించాడు. అందుచేతనే కాబోలు చంద్రుని షోడశ కళలు లింగం మీద దర్శించవచ్చు. అమావాస్య నాడు లింగము నల్లగా ఉండి పూర్ణిమకి తెల్లగా స్ఫటిక సదృశమై ఉంటుంది. సోమకుండ స్నానము పంచ మహాపాపముల పరిహరిస్తుందని ప్రతీతి. నాలుగోది పంచారామంలో నాలుగోది ద్రాక్షారామం. ఎక్కడుంది? ద్రాక్షారామ రామచంద్రాపురం మండలం. చరిత్ర: క్రీస్తు శకం 11వ శతాబ్ది నుంచి 15వ శతాబ్ది వరకు ఈ ఆలయం వైభవంగా విరాజిల్లిందని ఇక్కడి శాసనాల ద్వారా తెలుస్తుంది. చాళుక్యులు, కాకతీయులు, రెడ్డి రాజులు మొదలైన వారంతా భీమేశ్వరుని సేవలో తరించారని, ఆలయ అభివృద్ధికి విశేష కృషి చేశారని తెలుస్తుంది. పేరెలా వచ్చింది? దక్ష ప్రజాపతి ఆరామం కావడంతో దీన్ని ద్రాక్షారామం పిలిచేవారు. ఇక్కడ దక్షుడు యజ్ఞం చేశాడని ప్రతీతి.
ప్రశస్యం. స్వయంభువే వెలిసిన ద్రాక్షారామ భీమేశ్వర స్వామికి ఉన్న పురాణ ఖ్యాతి అమోఘమైనది. కాశీ క్షేత్రంతో సమానమైనదిగా పేరున్న ద్రాక్షారామ దక్షిణ కాశీగా విరాజిల్లుతుంది. శ్రీనాథుడు రచించిన భీమఖండం కావ్యంలో ఈ క్షేత్ర ప్రాముఖ్యాన్ని వివరించారు. కోరిన కోరికలు తీర్చే నీలకంఠుడిగా ఆయనంటే భక్తులకు అపారమైన నమ్మకం. అందుకనే ద్రాక్షారామ స్థలాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. ఇక మాణిక్యాంబ అమ్మవారున్న పీఠం అష్టాదశ పీఠాల్లో ఒకటి. ఆలయ సన్నిధిని చేర్చి ఉన్న గోదావరిని పవిత్ర సప్త గోదావరిగా పిలుస్తారు. శివుడికి ప్రీతిపాత్రమైన మహాశివరాత్రి పర్వదినాన భక్తులు సప్తగోదావరిలో స్నానమాచరించి మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామిని మహాశివరాత్రి పర్వదినాన ద్రాక్షారామంకు వేలాది సంఖ్యలో భక్తులు దర్శనానికి వస్తారు. ఐదోది వచ్చేసి పాలకొల్లు. పంచారామంలో ఐదోది పాలకొల్లు క్షీరారామం. ఒక రకంగా ఇది సార్థక నామం. పరమశివుడు తన త్రిశూలంతో ఒక సరస్సును నిర్మించి క్షీరసాగరం నుండి పాలను ఆకర్షించి సరస్సును నింపెనట. కాలక్రమేణా పాలకొలను పాలకొల్లుగా ప్రసిద్ధి చెందింది. పాలకొలనుగా క్షీరం అంటే పాలు, క్షీరమున కారామం, పాలకొల్లును క్షీరారామం పంచారామాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడి స్వామి రామలింగేశ్వరుడు లింగం 18 అంగుళముల ఎత్తుండి పాలరాతితో స్వయంభువు స్వామికి వెనుక భాగంలో 3 చారలున్నాయి. ఇవి జటలని ప్రతీతి. తారకాసురుడు పూజించిన అమృతలింగానికి శిరోభాగమని కూడా కొందరంటారు. 11 అంతస్తుల గాలిగోపురం 1777లో నిర్మించబడింది. ఆంధ్రాలో ఎత్తైన గాలిగోపురాల్లో 4వ స్థానాన్ని ఆక్రమిస్తుంది. ఇవి అండి మనకి శివునికి సంబంధించి పంచారామాలు. ఈ 5 పంచారామాలు కూడా మనం తెలుసుకుంటే శివునికి సంబంధించి మనకి పంచారామాలు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పి తెలుసుకొని కుదిరిన వాళ్ళు దర్శిస్తే ఆ యొక్క శివుని యొక్క అనుగ్రహం అనేది మనం పొందిన వాళ్ళం అవుతామండి. చిన్న వీడియో అయినా సరే మంచిగా మీకు అమరావతి అన్నది ఎక్కడుంది, అలానే కుమారారామం ఎక్కడుంది, భీమవరం ఎక్కడుంది, ద్రాక్షారామం ఎక్కడుంది, నెక్స్ట్ ఐదోది పాలకొల్లు క్షీరారామం ఎక్కడున్నదని చెప్పి తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఈ యొక్క చిన్న వీడియో 10 మినిట్స్ అయినా చెప్పి చేశానండి. ఇది మంచిగా ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.